సీనియర్ ఐఏఎస్ అధికారిణి smita sabharwal త్వరలో రాజకీయాల్లోకి వస్తున్నారా? ఎక్కడి నుంచి నిలబడతారు? ఏ పార్టీ తరఫున పోటీ చేస్తారు అన్నది ఇప్పుడు స్టేట్ లో హాట్ టాపిక్ అయింది. ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో smita sabharwal చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. పాలిటిక్స్ లోకి వెళతారా అన్న ప్రశ్నకు తాను భవిష్యత్తు ఊహించలేనంటూ సమాధానం దాటవేసే ప్రయత్నం చేశారు. కానీ రాజకీయాల్లోకి వెళ్లను అని మాత్రం smita sabharwal ఖచ్చితంగా చెప్పకపోవడంతో కొత్త చర్చకు దారితీస్తోంది. తాను రిటైర్డ్ అయ్యాక పాలిటిక్స్ విషయం ఆలోచిస్తానని చెప్పారామె. తన పర్సనల్ విషయాలను ఎన్నో ఇంటర్వ్యూలో పంచుకున్నారు ఐఏఎస్ అధికారి smita sabharwal. మంత్రి సీతక్క ముందు కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడంపై వచ్చిన విమర్శలకు ఆమె ఆన్సర్ చెప్పారు. అలా కూర్చోవడం తన స్టైల్ అన్నారు. తనపై వచ్చే విమర్శలకు ఎలాంటి ప్రియారిటీ ఇవ్వనని, తన పని తాను చేసుకుంటూ వెళ్లిపోతానన్నారు smita sabharwal. ఒత్తిడి ఎదురైతే తన ఇంట్లో గార్డెన్ ఏరియాలోకి వెళ్లి రిలీఫ్ పొందుతానని చెప్పారు. మెదక్ ప్రాంతంతో తనకు అనుబంధం ఎక్కువని అన్నారు smita sabharwal. ఆ జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో అమరవీరుల కుటుంబ సభ్యులను ఓదార్చేటప్పుడు కంటతడి పెట్టుకోవడంపై స్పందించారు. తాను ఇమోషనల్ అయ్యానని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని తాను కూడా కోరుకున్నట్లు స్మిత చెప్పారు. చిన్నప్పుడు బ్యాడ్మింటన్, మ్యూజిక్, స్విమ్మింగ్ నేర్చుకున్నట్లు చెప్పారు. సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ గురించి మాట్లాడిన smita sabharwal మంచి పనులు చేస్తే జనం ఆదరణ ఉంటుందని చెప్పారు.